హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema Page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే akhanda two గురించి, akhanda two గురించి ఒక అదిరిపోయే అప్డేట్ అనమాట. అంటే అభిమానులు ఇంకా ఉత్సాహపరిచే అప్డేటు. అదేంటంటే యాక్చువల్గా Akhanda two cinema almost all shooting అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు విఎఫ్ఎక్స్ పనులు అయితే జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే ఇప్పుడు balakrishna cinema akhanda two మీద ఎంతటి అంచనాలు ఉన్నాయో, అసలు సినిమా అంటే balakrishna గారి సినిమా కెరియర్లో ఇంత పెద్ద హైప్ ఇంతవరకు ఎప్పుడు రాలేదన్నమాట. సో ఇంత పెద్ద హైపు ఈ akhanda టూకు వస్తుందన్నమాట. సో ఇప్పుడు ప్రత్యేక అదే కొత్త న్యూస్ ఏంటంటే ఈ సినిమా ఓటీటీ హక్కుల కోసం అంటే దేశంలో ఉన్న ఒక బడా ఓటీటీ అంటే సంస్థలు అనమాట, నెట్ఫ్లిక్స్, అమెజాన్, ఇవి రెండు అయితే ఖచ్చితంగా వచ్చాయి వచ్చాయి ఆ సినిమా ఫోటేజ్ కొంతవరకు చూసారనమాట. అది చూసిన తర్వాత వీళ్ళైతే ఖచ్చితంగా ఈ సినిమా రైట్స్ మాకే కావాలని Amazon Amazon Prime plus Netflix వీళ్ళు ఖచ్చితంగా ఉన్నారనమాట, ఈ హక్కులు మేము కొనుక్కోవాలని. కానీ వీళ్ళిద్దరు ఎవరు తీసుకుంటారని అప్పటికే పోటీ ఏర్పడింది.